Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక విషయం మాట్లాడాలండి మన youtubers తో. ఎందుకంటే అండి, అసలు వీడియోలు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు అంటున్నారు కదా. సబ్స్క్రైబర్స్ పెరగడం గురించి అయితే నేను మాట్లాడలేనండి, అది ఎవరిష్టం వాళ్ళది కదా. ఎందుకంటే సబ్స్క్రైబ్ అనేది వాళ్ళ ఇష్టం మీద చేసుకుంటారు. ఎవరికైనా కంటెంట్ నచ్చి ఛానల్ నచ్చితే చేసుకుంటారండి. కాకపోతే కంటెంట్ మనం కరెక్ట్గా పెట్టకుండా సబ్స్క్రైబర్స్ని అడగడం కూడా కరెక్ట్ కాదు, అదైతే నేను చెప్పగలను. కానీ నేను వ్యూస్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నానండి. వ్యూస్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు అంటున్నారు కదా, ఎందుకు రావట్లేదో తెలుసా అండి? అంటే నాకు తెలిసిన విషయం చెప్తున్నాను, నేను పెద్ద టెక్ ఛానల్ కాదు, నాకు పెద్ద అవగాహన లేదండి. నేను అనుభవించింది చెప్తున్నానండి. ఎందుకు అంటే నాకు చాలామంది చెప్పారండి. అంటే మామూలుగా నేను టెక్ ఛానల్స్ కొన్ని చూసి ఎక్కువ మాదిరి టెక్ ఛానల్ చూస్తానండి. అయితే తనే నాకు ఎక్కువ గైడ్ అనమాట. చాలా విషయాల్లో తను కరెక్ట్గా చెప్తుంది. తన వీడియోస్ చూస్తేనే మనకు దాదాపుగా అర్థమైపోతుంది. అలాగే నా రీయూజ్డ్ కంటెంట్లో కూడా చాలా హెల్ప్ చేసింది తను. అయితే వ్యూస్ రావట్లేదు అన్న సమస్యకి నాకు వచ్చిన ఆలోచన చెప్తున్నానండి నేను. ఏంటంటే అండి, చాలామంది వీడియో మనం పెట్టి పెట్టంగానే వస్తున్నారండి. వచ్చి ఒక లైక్ చేయరు, జస్ట్ కామెంట్ పెట్టి వెళ్ళిపోతారండి. ఆ వీడియోలో ఏముందో కూడా తెలియదండి. ఎందుకంటే మనం మామూలుగా ఒక వీడియో పెడితే ఏదో ఏ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వీడియో పెట్టామనుకోండి, నైస్ ప్రిపరేషన్ అని వెళ్ళిపోయారనుకోండి, అది ఏమనిపిస్తుంది చెప్పండి? ఆ పెయింటింగ్ చూసిన వాళ్ళు చూసారని మనం ఎలా అర్థం చేసుకుంటాం? నైస్ షేరింగ్ అంటే ఓకే, ఎందుకంటే వాళ్ళు ప్రతిదానికి అదే పెడుతున్నారని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ పెయింటింగ్ వేసిన దానికి నైస్ ప్రిపరేషన్ అన్నారనుకోండి, దాని అర్థం ఏంటి చెప్పండి? చూసింది బాగుందనో బాగాలేదనో ఏదో ఒకటి చెప్పాలి, లేదు సూపర్ అనో బ్యూటిఫుల్ అనో నైస్ అనో ఏదో చిన్నవాడు పెట్టి వెళ్ళిపోవచ్చు కదా. అప్పుడు వాళ్ళు చూశారు అనేది మనకి అనిపిస్తుంది. వాళ్ళు చూడకపోయినా జస్ట్ కామెంట్ పెట్టి వెళ్ళిపోయినా మనం అనుకుంటామండి చూశారు అని. కానీ ఇలా వచ్చి అలా కామెంట్ పెట్టి వెళ్ళిపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? అలా పెట్టి వెళ్ళిపోవడం వల్ల మన ఛానల్ వెనకబడిపోతుందటండి. నెక్స్ట్ వీడియోకి వ్యూస్ రావంట. నేను విన్న విషయం చెప్తున్నానండి నేను. ఎందుకంటే మనకి వీడియో చూడాలి, పూర్తిగా చూసి కామెంట్ పెడితే ఒక రకం, లేదో ఒక లైక్ కొట్టినా 10 మందికి వెళ్తుంది. అలా చేయకుండా జస్ట్ ఇలా వచ్చేయడం, కామెంట్ పెట్టేయడం, వెళ్ళిపోవడం, ఏదో ఒకటండి వాళ్ళకి తోచింది పెట్టేస్తారు. అసలు అక్కడ మ్యాటర్ ఏంటి అన్నది మనకు అనవసరం. మనం కామెంట్ పెట్టామా లేదా అంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే, ఈవిడొచ్చి మా వీడియో చూశారు, వీళ్ళు వచ్చి చూశారు, మాకు చక్కగా హెల్ప్ చేస్తున్నారు మనకి, మన వీడియో వాళ్ళకి నచ్చింది అని మనం అనుకోవటానికి తప్ప అది దేనికి పనికిరాదండి. ఇప్పుడు మీరు వీడియో అంతా చూడాలని రూల్ ఏం లేదండి. ఒక ఇద్దరినో ముగ్గురినో తీసుకోండి, మీకు మీ కంటెంట్ నచ్చిన వాళ్ళు, మీకు ఆ వీడియోస్ నచ్చాయి మాకు చూడాలనిపిస్తుంది అని అంటే చూడండి, తీసుకోండి. నచ్చినవి వినండి, దగ్గర పెట్టుకుని ప్లే చేయండి. లేదు వినడం మీకు ఇష్టం లేదు అసలు చూడొద్దండి.
అస్సలు వీడియోలోకి రావద్దు, కామెంట్ పెట్టద్దు. ఉత్త కామెంట్స్ ఎందుకు చెప్పండి? అసలండి నిజంగా యూట్యూబ్లో కామెంట్స్ చదువుతూ ఉంటే మనకి ఎంత ఆనందం కలుగుతుందండి. కష్టపడి వీడియో చేసి మనం అప్లోడ్ చేసిన తర్వాత దాని గురించి వచ్చిన కామెంట్స్ చదువుతుంటే మనం పొందే ఆనందం youtube క్రియేటర్స్కి మాత్రమే తెలుసు. ఎందుకంటే అండి ఆ కామెంట్స్ చదువుతూ ఉంటే అబ్బా ఇదంతా చూశారు, మనం కష్టపడి పెట్టినందుకు ఫలితం దక్కింది, అందులో మనల్ని పొగిడినా తిట్టినా ఏమన్నా సరే అసలు చూశారనే విషయమే ఆనందం కలిగిస్తుందండి. ఒక్కోసారి నెగిటివ్ కామెంట్స్ కూడా మనకు ఆనందాన్ని కలిగిస్తాయి, కాదంటారా? అలాంటిదండి ఎందుకండి వచ్చి జస్ట్ కామెంట్ పెట్టి వెళ్ళిపోవడం, ఏదో కామెంట్ పెట్టేసి వెళ్ళిపోవడం, అదీను అక్కడ కంటెంట్కి సంబంధం లేని కామెంట్, దానివల్ల ఉపయోగం ఏముంది చెప్పండి మనకి? దానివల్లే వ్యూస్ తగ్గిపోతున్నాయండి. ఎందుకంటే అలా చేయడం వల్ల అసలు వీడియో కనీసం 2-3 నిమిషాలన్నా చూడకుండా అలా చేసి వెళ్ళిపోవడం వల్ల, అందులో వీడియో పెట్టి పెట్టంగానే అలా చేస్తుంటే ఆ వీడియో ఇంకెక్కడికి వెళ్ళదటండి, నలుగురిలోకి వెళ్ళదు, మనకి వ్యూస్ రావు. అది ఎంత దెబ్బ చెప్పండి. మనం ఎంత కష్టపడతామండి క్రియేటర్స్గా. ఒక వీడియో తీసి దాన్ని చక్కగా మనం ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలంటే మనకి ఎంత టైం వెచ్చిస్తాం ఒక్కసారి చెప్పండి. నిజంగా అండి స్టిచ్చింగ్ వీడియోస్ చేయడం కూడా చాలా కష్టం అండి. అసలు నేను కొంతమంది స్టిచ్చింగ్ ఛానల్స్ చూస్తే నాకు భలే ఆశ్చర్యం వేస్తుందండి. నేను అనుకుంటా నాకు కూడా మంచి ట్రైపాడ్ ఉంటే ఇలా చేయగలను కదా అని అనిపిస్తుంది నాకు స్టిచ్చింగ్ అయితే. కానండి ఎంత కష్టం చెప్పండి. అవన్నీ కూడా చక్కగా జాగ్రత్తగా ఎక్కడా తప్పు రాకుండా ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టు తప్పు రాకుండా, మనం తప్పు చేస్తే వాళ్ళు కూడా తప్పే చేస్తారు కదా నేర్చుకునే వాళ్ళు అనుకుంటూ వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారు చెప్పండి. స్టిచ్చింగే కాదండి, గార్డెనింగే కాదు, కుకింగే కాదు, ఏదైనా సరే ఒక కంటెంట్ మీద ఆధారపడిన వాళ్ళు. నాదైతే కలగా పులగం అనుకోండి, అది అలాగే కంటిన్యూ అయిపోతుంది, నేను కంటిన్యూ చేసేస్తున్నాను. అన్ని రకాలు ఉంటున్నాయి నా ఛానల్లో. కానండి ఒక్కొక్క కంటెంటే పెట్టుకుని వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. నేననే కాదండి, అంటే నేను అనుభవించింది ఎవరికి జరగకూడదని చెప్తున్నానండి అంతే. ఇప్పుడు ఒక స్టిచ్చింగ్ ఛానలే ఉందండి, ఎంత కష్టపడాలో తెలుసండి ఆ వీడియో తీయటానికి. ఇంకా కుకింగే కొంచెం ఈజీ నన్ను అడిగితే, ఒక రకంగా కుకింగ్ ఈజీ అంటే నేను కుకింగ్ చేశాను, స్టిచ్చింగ్ చేశాను, పెయింటింగ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నానండి. కొన్ని కొన్ని అన్ని రకాలు చేస్తున్నాను కాబట్టి నాకు అనుభవం వల్ల చెప్తున్నానండి. అలాంటివి చేసినప్పుడు కూడా మీరు వచ్చి చాలా బాగా కుట్టారండి, చాలా బాగా చెప్పారండి అని వెళ్ళిపోతే వాళ్ళకి వ్యూస్ రాకపోతే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారండి. ఎందుకండి మీకు నచ్చితేనే చూడండి. ఇప్పుడు బలవంతం ఏముందండి ఇందులో? ప్రతి కంటెంట్ నచ్చాలి, ప్రతి వీడియో మనకి నచ్చాలని రూల్ అయితే లేదండి.
నేను కూడా లిమిటెడ్ చూస్తానండి. ఎందుకంటే అన్నీ మనం చూడలేమండి, అంత టైం మనకు సరిపోదు. ఉన్న సబ్స్క్రైబర్స్ అందరివి మనం చూడాలి అంటే ఇదివరకు సబ్ టు సబ్బులు చేసే మనం చాలా దెబ్బతిన్నామండి. అలా సబ్స్క్రైబ్ టు సబ్స్క్రైబ్ చేయడం కూడా చాలా తప్పండి. మనం ఇస్తున్నాము, మేము ఇచ్చాము, మీరు ఇవ్వండి అనడం కూడా చాలా తప్పండి. ఎవరైతే మన కంటెంట్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకుంటారో అవే మనకు నిలుస్తాయండి. ఇది కూడా నేను అనుభవం మీదే చెప్తున్నాను. creators అందరూ గ్రహించవలసిన విషయం. ఇప్పుడు కొత్తగా ఛానల్స్ పెట్టేవాళ్ళండి ఏ సబ్ టు సబ్లు చేయట్లేదండి, అందుకే వాళ్ళ ఛానల్స్ హిట్ అవుతున్నాయి. మాతో పెట్టిన వాళ్ళందరం కూడా ఇలాగే ఉన్నామండి, ఇదే పద్ధతిలో ఉన్నాం. దాదాపు నాకు తెలిసి ఒక 10 మంది దాకా ఇలాగే ఉన్నామండి. ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉంది ఆ సబ్ టు సబ్ చేయడం వల్ల. అందువల్ల అలా మాత్రం చేయకండి. చక్కగా మంచి కంటెంట్ తీసుకోండి, చక్కగా పెట్టండి, నచ్చిన వాళ్ళే చూస్తారు. అలాగే చూసేవాళ్ళు కూడా మీ కంటెంట్ నచ్చితేనే చూడండి, లేకపోతే మానేయండి. అంతేగాని వచ్చి కామెంట్ పెట్టి వెళ్ళొద్దండి ప్లీజ్. మెయిన్ నేను చెప్పడం అదే చెప్తున్నాను అనమాట. కామెంట్ పెట్టేసి మాత్రం వెళ్ళొద్దు. చక్కగా చూడండి, లేదు ప్లే చేయండి, వాళ్ళకి watch time వస్తుంది కదా. మనం ఎవరికైనా హెల్ప్ చేద్దాం అనుకుంటే మన కంటెంట్ నచ్చలేదు, వీడియో చూడొద్దు, కానీ వాళ్ళు మనకి ఇష్టం అన్నప్పుడు ప్లే చేయండి, వదిలేసేయండి కాసేపు. ఏ వైఫై ఉందనుకోండి, లేదు మీకు నెట్ ఉందనుకోండి, వదిలేయండి. దానివల్ల వాళ్ళకి ఉపయోగమే కదా. ఏదైనా అండి మనం ఎవరికైనా చేస్తే మంచి చేయాలి, లేకపోతే మానేయాలండి. మౌనం ఉత్తమం, కానీ చెడు మాత్రం చేయకూడదండి. అందుకని వ్యూస్ తగ్గిపోతున్నాయి. ఎందుకంటే వీడియో 10 మందిలోకి వెళ్ళాలి కదండి, వెళ్తేనే కదా మనకి రీచ్ అయ్యేది. మనం ఒకటి మొదలు పెట్టామంటే అది మంచి రీచ్ అవ్వాలనే కదండి మనం మొదలు పెడతాం. అందుకనే మనం కూడా అండి ఎవరి వీడియో అయినా చూస్తే పూర్తిగా చూద్దాం, లేదు ప్లే చేద్దాం, లేదంటే అసలు వెళ్ళి అలా చేయొద్దండి. వీడియో పెట్టగానే వెళ్ళి మాత్రం చేయొద్దు, ఓకేనా అండి? అందరూ కూడా నేను చెప్పిన దాన్ని కొంచెం పాటిస్తారని అనుకుంటాను. మీకు ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. creators కష్టాన్ని గుర్తించండి. Thank you.